సంక్రాంతి అంటేనే చాలా చాలా అద్భుతమైన పండుగ అండి. సో అమ్మమ్మలు తాతయ్యలు వాళ్ళ ఊర్లు వెళ్తాము. అదే నానమ్మ ఇంట్లో ఉంటే బోల్డ్ స్పెషల్స్ ఇంట్లోనే చేసి పెట్టేస్తూ ఉంటారనమాట రోజుకోటి. సో ఈరోజు స్పెషల్ ఏంటంటేనండి, ఇది పెద్ద నూకతో ప్రసాదం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నవరం ప్రసాదం అంత టేస్ట్ వస్తుంది అనమాట. చాలా బాగా చేస్తారు. మా అత్తమ్మ ఇవి ఏంటంటే సాంబార్ చాలా బాగా చేస్తారు. చెన్నై స్పెషల్గా చేస్తారు. నెక్స్ట్ బిర్యానీ అద్దరగొడతారనమాట. ఇంకా ఎగ్స్తో చాలా రెసిపీస్ తెలుసు తనకి. సో ఈ పండక్కి ఈ స్పెషల్స్ అన్నీ చాలా వరకు తను చేస్తున్నారనమాట. అన్నీ కూడా దీనివల్ల ఏంటంటే అండి అడ్వాంటేజ్, మన పిల్లలకి నానమ్మల తాలూకా చేతి వంట తిన్నట్లు ఉంటుంది, మనకి కూడా మంచిగా అద్భుతమైన రెస్ట్ అయితే దొరుకుతుందండి. ఎందుకంటే అది చాలా చాలా పెద్ద ప్రాసెస్, వాళ్ళ చేతి మీదే వెళ్ళాలన్నమాట. సో మీ ఇంట్లో కూడా మీ అత్తగారులు, అమ్మమ్మలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ చేత సూపర్ స్పెషల్స్ చేయించండి. All the best.